హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సేమియాతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి Sweet Recipe అనమాట. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. మిక్సింగ్ బౌల్లో అరకప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి తీసుకున్నాము. ఒక టీ స్పూన్ వచ్చి నెయ్యి వేసుకుందాము. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. తర్వాత అర టేబుల్ స్పూన్ వచ్చి బొంబాయి రవ్వ వేసుకుందామండి. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి వచ్చి మరీ గట్టిగా చపాతీ పిండి ముద్దలా కాకుండా కొంచెం మనం పలుచగా కలుపుకుందామండి పిండి. మనం ఎలా అయితే బొబ్బట్లకి పిండి కలుపుకుంటాం కదా, కొంచెం పలుచగా అలా కలుపుకుందాం అనమాట పిండి ఈరోజు. మరీ గట్టిగా చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కాకుండా కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలుచగా కలుపుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేసేసి చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట మనకి. దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసేసి మనం దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. అరకప్పు వచ్చి సేమియా తీసుకున్నామండి. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియానే. దీన్ని మిక్సీ పట్టుకుందాము. రెండు యాలక్కాయలు వేసేసి కొంచెం మనం రవ్వలాగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా. ఇప్పుడు కడాయి పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. చిన్న స్పూన్ కాబట్టి నేను రెండు టీ స్పూన్లు అయితే వేసాను అనమాట. టేబుల్ స్పూన్ అయితే ఒకటే వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సేమియా రవ్వలాగా చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాము. స్టవ్ వచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. నెయ్యిలో ఫ్రై అవుతుంది కదా, చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందామండి. స్టవ్ అయితే ఆపేసుకుందాము. తర్వాత ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి వేసుకుందాము. దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం మనకి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి.
చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో వచ్చి అరకప్పు బెల్లం తీసుకున్నాము. అరకప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి అరకప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఇంకా అంతకంటే తక్కువ తీసుకోవద్దు, తీపి సరిపోనట్టుగా ఉంటుంది. అరకప్పు నీళ్ళు యాడ్ చేసుకుందాము. మనకి ఇక్కడ బెల్లం పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితేనే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత నీళ్ళల్లో వచ్చేసేసి, ఇది డస్ట్ కానీ ఏమీ లేదండి, బెల్లం క్లియర్గా ఉంది. అందుకని నేను సేమియా రవ్వ వేసేసాను. ఒకవేళ డస్ట్ కనుక ఏదైనా ఉందని మీకు అనుమానంగా ఉంటే ఫిల్టర్ చేసుకుని వాడుకోండి. మనం వేపి పక్కన పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకుందాము. వేసేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉందామండి. ఇదంతా మనకి దగ్గర పడిపోవాలి చక్కగా. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పూర్ణం అనేది, తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. చక్కగా దగ్గర పడిపోయిందండి. అయితే ఇది ఇంకా కొంచెం మనకి దగ్గర పడాలన్నమాట, ఇంకా కొంచెం గట్టి పడాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే మనం ఆపేసుకుందామండి. సరిపోతుంది, ఆరేటప్పటికల్లా మనకి ఇంకా కొంచెం దగ్గర పడిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని చల్లారనిద్దాము, పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, చక్కగా చల్లారిన తర్వాత మనకి గట్టి పడిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. మీకు కావాల్సిన సైజులో దీన్ని బాల్స్ లాగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసేసుకుని అన్నీ పక్కన పెట్టుకున్నాక మన పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుందండి. చూద్దాము. చూడండి ఒకసారి దీన్ని మంచిగా మనం మళ్ళీ మిక్స్ చేసుకుని మన కన్సిస్టెన్సీ అయితే ఇలానే ఉండాలండి. ఇప్పుడు ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నాను. మీరు అరిటాకైనా ప్లాస్టిక్ కవర్ అయినా ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. కొంచెం నూనె అప్లై చేసుకుని చూడండి, ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని మనం బొబ్బట్లకి ఎలా అయితే చేసుకుంటామో అంతేనండి. అయితే అంత పెద్దగా చేయకుండా మనం చిన్న చిన్నగా చేసుకుంటామన్నమాట. ఇలా కొంచెం పలుచగా నొక్కున్న తర్వాత దీంట్లో పూర్ణం అనేది పెట్టుకుందామండి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా బాల్, పెట్టేసేసుకున్న పూర్ణం పిండి. ఇప్పుడు దీన్ని మనం అన్ని వైపుల నుంచి క్లోజ్ చేసేసుకుందాము.
అంతేనండి. చేతితో ఇలా ప్రెస్ చేసామనుకోండి చక్కగా రౌండ్గా బాల్లాగాను, అప్పుడు పూర్ణం అనేది మనకి లోపల ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం మళ్ళీ మనం నూనె అప్లై చేసుకుని చేతికి ఇలా కొంచెం మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందం కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకుందామండి. అరిసెలకి ఎలా అయితే మనం నొక్కుంటామో అంతేనమాట. అంతేనండి. ఇప్పుడు దీన్ని నూనె వేడెక్కిందనమాట. నూనె మరీ సలసల కాకుండా కొంచెం మోడరేట్గా వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుందాము. రెండు పక్కల చక్కగా వేయించి తీసుకుందాం. అంతేనండి. చాలా easy అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతుందో. అంతేనండి, ఫ్రై అయిపోయింది. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.